హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి నేను మా షాప్ ని మీకు చూపెడుతున్నాను అండి. ఇక్కడ చూసండి, ఇక్కడ వచ్చేసి మా షాప్ అండి, bemitex india అండి. మరి ఖుద్ మ్యానుఫ్యాక్చర్ సూట్స్, కుర్తీ, నైటీస్ అన్ని సేల్ చేస్తామండి. ప్రెసెంట్ అయితే మా షాప్ మేము పైకి షిఫ్ట్ చేసామండి, ఎందుకంటే కింద వచ్చేసి మాకు ప్లేస్ లేదు అండ్ ఎక్కువ వెరైటీస్ మేము సేల్ చేస్తున్నాము. ఒకవేళ మీరు సూరత్ కి రావాలి అనుకుంటే ఇక్కడే సూరత్ స్టేషన్ నుంచి మా షాప్ వచ్చేసి ఓన్లీ మూడు నిమిషాలు మాత్రమే మీకు పడుతుందండి. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ ని సేవ్ చేసుకోండి. ఆయన అయితే ఇప్పుడు మీకు మా షాప్ ని నేను చూపిస్తున్నా అండి. అండ్ మా షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ you four లో ఉంటుందండి. అండ్ ఇప్పుడు మా షాప్ చూపెడుతున్నాను. అండ్ స్టెప్ నుంచి రాగానే మా షాప్ వచ్చేసి ఫస్ట్ అండి. ఇక్కడ చూసుకునే చూడండి, bemitex india అని అవుపడుతుంది, you four లో ఉంటుంది. అండ్ మనకి లోపలికి రాగానే ఇక్కడ వచ్చేసి మన క్యాబిన్ అండి. క్యాబిన్ లో మా సార్ వాళ్ళు అందరూ మీకు కలుస్తారు. అండ్ మా దగ్గర చూసుకున్నట్టయితే వెరైటీస్ వచ్చేసి మొత్తం కుర్తీస్ లో అండి, three piece, one piece. And మా దగ్గర కుర్తీలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు కాటన్ లో కావాలంటే కాటన్ లో, అండ్ ఇలా వర్క్ లో కావాలంటే వర్క్ లో చూడండి. ఇవి వచ్చేసి మనకు త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ లో కూడా మనకు డిజైన్స్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ మేము కొత్తగా అయితే వెస్టర్న్ వేరు, నైటీస్, శారీస్ ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నామండి. అండ్ ఇక్కడ మన దగ్గర చూసుకునే చూడండి, మొత్తం ఇక్కడ మీకు డిజైన్స్ మొత్తం డిఫరెంట్ గా ఉంటాయండి. మీకు ప్రింట్ లో కావాలంటే ప్రింట్, కాటన్ లో, సిల్క్ లో, అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మల్బరీ క్లాత్ లో ఇలా చాలా రకాలు ఉన్నాయండి. అండ్ మనకి ఇక్కడ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు వీకట్ లో అండి. ఇందులో మీకు కలర్స్ కావాలనుకున్నా కూడా కలర్స్ కూడా వస్తాయి. అండ్ ఇది మనకు క్లాత్ మనం చూసుకునే చూడండి, ఇది మనకు క్లాత్ వచ్చేసి వెల్వెట్ లో వస్తుందండి. అండ్ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న కోట్ సెట్ లో కూడా మా దగ్గర చాలా రకాల డిజైన్స్ మొత్తం డిఫరెంట్ గా ఉంటాయండి. అందులో మీకు కాటన్ లో కూడా ఉంటాయి. అండ్ కాటన్ లో ప్రైస్ వచ్చేసి మాత్రం మీకు త్రీ ఫిఫ్టీ నుంచి మాత్రమే ఉన్నాయండి. అండ్ మనం ఏ సెక్షన్ కనుక చూసుకున్నట్టే చూడండి, ఇది వచ్చేసి మనకి మొత్తం డ్రెస్ మెటీరియల్ అండి. డ్రెస్ మెటీరియల్ మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ నైన్టీ నైన్ నుంచి ఉంటాయండి. అండ్ మీకు శాంపిల్ పీస్ కనుక చూపిస్తున్నారు చూడండి, ఇది మనకు ఫుల్ హెవీ వర్క్ తో ఉంటుందండి. అండ్ మనకి ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. అండ్ మనకు కింద కూడా చూసుకునే చూడండి, మొత్తం ఫ్లవర్స్ అండ్ చాలా హెవీ లుక్ లో ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే మనం ఇక్కడ చూసుకునే చూడండి, మొత్తం ఇదేంటి క్లాత్ కానీ డిజైన్స్ కానీ మొత్తం డిఫరెంట్ గా ఉంటాయండి. ఒకవేళ ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ ని సేవ్ చేసుకోండి. మీరు చూసే డిజైన్ ఉంటే అది పిక్ తీసి Whastapp చేయండి.